మా మేడంకి నాకు ఈ రోజు అయితే ఫుల్ గొడవ జరిగింది. ఆ గొడవ ఏంటో ఈ వీడియోలో అయితే చెప్తారండి మీకు. అయితే శాలరీ అయితే ఇచ్చింది మా మేడము. ఈ నె- నెల అయింది కదా, అందుకని శాలరీ ఇచ్చేసింది. శాలరీ ఇచ్చిన తర్వాత నేను ఒక మాట అడిగాను మా మేడంని, రెండు నెలల కిందట అయితే నాకు శాలరీ అయితే పెంచుతా అన్నావు కదా అని చెప్తే, లేదు నేను పెంచను ఇంకా టాంచి, నేను ఎందుకు పెంచాలి నీకు జీతము అని చెప్పి నా మీదకి తిరగొట్టింది. మేడం అయితే నేను ఒకటే అడిగాను, రెండు నెలల కిందట అయితే మీరు చెప్పారు మేడం నాకు అకామ అయిపోతుంది, అకామ అయిపోతాను నీకు జీతం ఇస్తానని చెప్పారు, ఇప్పుడు ఎందుకు పెంచను అన్నారు అని చెప్పి అడిగితే ఇంకా నా మీదకి రాసి ఎక్కువ అయిపోయింది. మేడం వాళ్ళ కొడుకు బతాకైతే నా కాడే ఉంటుంది ఏటీఎం కార్డు, ఎప్పుడన్నా డబ్బులు అవసరమైనా కూడా ఏదైనా బండ్లకు పెట్రోల్ పట్టేయాలన్నా కానీ నా కాడే ఉంటుంది బతాకు, అయితే మీరు ఏమన్నా తమ్మని చెప్తా ఉంటారు నాకు. అయితే బయటికి వెళ్ళిపోతున్నాడు, ఇంక స్కూల్ డ్యూటీలు ఏముండవు నీకు, ఎందుకు పెంచాలి నీకు జీతం, పెంచను నేను, మా కొడుకు ఉన్నాడు ఇంట్లో డ్యూటీలు ఏమి ఉండవు, తక్కువే కదా నీకు డ్యూటీలు, జీతం అయితే నేను పెంచను, నువ్వు ఎవరు చెప్పుకుంటా చెప్పుకో, ఉంటే ఉండు లేకపోతే వెళ్ళిపో ఇంటికి అని చెప్పాను. నేను నాకు ఆ సంబంధం లేని మ్యాటర్ మేడం ఇది, నేను వచ్చి ఏడు సంవత్సరాలు అవుతున్నది, నాకైతే జీతం పెంచాలని నాకైతే సరిపోదు, నేనైతే ఉన్న ఈ విధంగా అయితే నేను ఇండియాకి అయితే వెళ్ళిపోతాను మేడం అని చెప్పాను. అయితే మా పెద్ద కొడుకు శుక్రవారం వస్తాడు, వచ్చిన తర్వాత మాట్లాడుకుని ఏ విషయం అనేది తెలుసుకో అని చెప్పింది.